ఒక వ్యక్తికి ఒక కుక్క ఉంది. దాన్ని పెంచుకుంటూ ఉన్నాడు. అది తన ఇంటికి కాపలా, తనకును తోడుగా ఉంది. అది చాలా కాలం పాటు తనతోనే ఉంది. ఆ వ్యక్తి ఆ కుక్కను చాలా బాగా చూసుకున్నాడు. ఆ వ్యక్తి ఎక్కడికి వెళ్ళినా కానీ తనతో వెళ్ళటానికి ఇష్టపడుతుంది. అలాగున ఆ వ్యక్తి చాలా ఏండ్లు దాన్ని పెంచి పోషించుకుంటూ వచ్చాడు. అది చాలా ప్రయోజనకరంగా కూడా ఆ వ్యక్తికి, ఆ కుటుంబానికి అది ఉంది. ఒకానొక రోజు ఆ వ్యక్తికి అనారోగ్యం కలిగింది. అతన్ని హాస్పిటల్కు తీసుకుని వెళ్ళటం జరిగింది. హాస్పిటల్కు వెళ్ళినప్పుడు ఆ కుక్క కూడా అతనితో పాటు అంబులెన్స్లో వెళ్ళింది. అక్కడ దిగిన తర్వాత అతని హాస్పిటల్ లోపలికి ట్రీట్మెంట్ కోసము ఆపరేషన్ థియేటర్లోకి తీసుకొని వెళ్ళారు. ఆపరేషన్ థియేటర్ ముందు ఆ కుక్క అలానే కూర్చొని ఉంది. ఆ తర్వాత చాలాసేపు అయిపోయింది, ఇంకా అతన్ని బయటికి తీసుకొని రాలేదు. అయినా ఆ కుక్క అటు ఇటు తిరుగుతూ అలానే రూమ్ వైపు తల ఎత్తుకొని చూస్తూ ఉంది. కొద్దిసేపటి తర్వాత ఆ వ్యక్తిని లోపటి నుంచి బయటికి తీసుకొని వచ్చారు. ఆ వీల్ బెడ్ మీద అతన్ని పడుకోబెట్టి ఒక తెల్లటి గుడ్డ అతని మీద కప్పి తీసుకొని వస్తూ ఉన్నారు. ఆశతో తన యజమాని కొరకు ఎగిరెగిరి చూస్తున్న ఆ కుక్కను వారు ఆటంకపరిచి ఆ బండిని అలా తోసుకుంటూ ముందుకు వెళ్ళారు. ఆ కుక్క వెనుకంబడి అలా పరిగెత్తింది. చిన్నగా ఆ బండిని ఆ వ్యక్తులు, హాస్పిటల్ వ్యక్తులు మార్చురీ వైపు తీసుకొని వెళ్ళారు. ఆ బాడీని మార్చురీలోనికి తీసుకొని వెళ్ళిపోయారు. మనుషులు బయటికి వచ్చేశారు. కుక్క అక్కడే వెయిట్ చేస్తూ ఉంది. చాలాసేపు అయింది, అలానే ఉంది. ఆ వ్యక్తి చనిపోయాడు. మార్చురీలో అతన్ని సమాధి చేశారు అన్న సంగతి ఈ కుక్కకు అర్థం కాలేదు. కానీ ఏదో ఒక రోజు నా యజమానుడు వస్తాడు అన్నట్లు ఆశతో ఎదురు చూస్తుంది. రాత్రైంది, పగలైంది. దాదాపు 3 రోజుల వరకు ఆ కుక్క అక్కడనే ఉంది. ఇది హాస్పిటల్ వాళ్ళంతా కూడా చూసి కన్నీరు మున్నీరయ్యారు. హాస్పిటల్కు వచ్చిన వాళ్ళు కూడా చూసి ఆ కుక్క మీద చాలా జాలిగా ఉన్నారు. నేను ఎందుకు ఈ మాటలు చెబుతున్నానంటే, ఇది BBC అనే ఒక టీవీ ఛానల్లో ప్రచురం చేయబడిన యథార్థమైన గాథ.
ఇది నిజమైన సంఘటన. ప్రియమైన దేవుని వార్లారా, తన యజమానుడు లేనప్పటికీ ఉన్నాడన్న విశ్వాసంతో ఆ కుక్క అలాగ బ్రతుకుతోంది. ఒకసారి ఆలోచన చేయండి, నిజానికి ఆ యజమానుడు లేడు ఇక. కానీ ప్రభునందు యేసుక్రీస్తునందు విశ్వాసముంచిన వారికి ఆయన మరణించాడు, మృతులలో నుంచి తిరిగి లేచాడు, ఆయన మనతో ఉన్నాడు అన్నది నిజమైన శుభప్రద నిరీక్షణకు కారణం. ఆ వ్యక్తి ఆ కుక్క కోసం మరలా రాకపోవచ్చు, కానీ మన కోసం మన ప్రభువు మరలా మధ్యాకాశానికి రాబోతూ ఉన్నాడు. ఆయన ప్రత్యక్షంగా రాకపోయినా ఇప్పటికీ ఆయన సన్నిధి, పరిశుద్ధాత్ముని సహాయం మనతో నిండుగా ఉన్నది. ఇది క్రైస్తవులకు, క్రీస్తు యేసునందు విశ్వాసముంచిన వారికి ఉన్న శుభప్రద నిరీక్షణకు కారణం. హబక్కూకు గ్రంథం 2వ అధ్యాయము 4వ వచన భాగంలో ఇలాగూ రాయబడి ఉంది: వారు యథార్థపరులు కాక తమలో తాము అతిశయపడుదురు, అయితే నీతిమంతుడు విశ్వాస మూలముగా బ్రతుకును అని రాయబడింది. విశ్వాస మూలము అనగా తన విశ్వాస్యత చేత అని రాయబడింది. దేవుని విశ్వాస్యత చేత, దేవుని యందు ఉన్న విశ్వాస మూలముగా మనము బ్రతకగలం. ఆయన వస్తాడన్న శుభప్రద నిరీక్షణ మనలో ఉండాలి. ఇది మనకున్నటువంటి ధైర్యం, ఆదరణ. ఇది మనకున్నటువంటి నిరీక్షణ. ఇది మనకున్నటువంటి విశ్వాసము. ఇలాంటి విశ్వాసము కలిగిన వాడు దాని మూలముగానే బ్రతుకును అనే మాట రాయబడింది. ఇది బ్రతికించే విశ్వాసం, ఇది నిలవబెట్టే విశ్వాసం, ధైర్యపరిచే విశ్వాసం. ఈ విశ్వాసము నీకు నాకు తప్పక ఉండాలి. ఇటు విశ్వాసము కారణము మన ప్రభువే. ఇటు విశ్వాసమునకు కారణము మన ప్రభువే. మన ప్రభువు మన కొరకు చిందించిన రక్తం, చేసిన యాగం, బలియాగం, ఇది మన విశ్వాసమునకు ఆధారమై ఉన్నది. ఆయన ఎలాగూ తిరిగి లేచాడో, ఆయన యందు నిద్రించిన వారు తిరిగి లేస్తారు. ఆయన కొరకు బ్రతుకుచున్న వారి కొరకు ఆయన మరలా వస్తాడన్నది ఇదే శుభప్రద నిరీక్షణ. ఈ మూలాంశము మనల్ని బ్రతికిస్తుంది ప్రియులారా. విశ్వాసము మూలముగా నీతిమంతుడు బ్రతుకును ఆయన విశ్వాస్యత చేత. అందుకని కీర్తనకారుడు జ్ఞాపకం చేసుకున్నాడు, ప్రతి ఉదయం నీ కృపను, ప్రతి రాత్రి నీ విశ్వాస్యతను 10 తంతుల స్వరమండలముతోనూ గంభీర ధ్వనిగల సితారతోనూ ప్రచురించుట మంచిది అన్నాడు. నీలో ఉన్న ప్రతి వరమును ఉపయోగించి ఈ దినం ప్రభువును సన్నుతించు, ఆయన నామమును గొప్ప చేయి, కీర్తించు, ఆయన గురించి పాడు, ఆయనను గురించి ప్రకటించు, సంతోషగానములు చేయి. అది నీకు బ్రతుకునిస్తూ ఉంది. ఇదే మన బ్రతుకుకు ఆధారం. ఇట్టి విశ్వాసము చేత ప్రతి ఒక్కరూ దీవించబడుదురుగాక. దేవుడి మాటలు మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ప్రియతండ్రి స్తోత్రం. విన్న మాటలను దీవించండి. విన్నవారి హృదయాల్లో కార్యం చేసి మహిమ పొందుమని క్రీస్తు యేసు నామములో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్.